హాయ్ అండి, Telugu Vantalu Amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను aratikaya fry చేస్తున్నాను ఫ్రెండ్స్. అరటికాయ చాలా మంచిది ఆరోగ్యానికి ఫ్రెండ్స్. కళాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆవాలు జీలకర్ర ఫ్రెండ్స్, తాలింపులు ఏమి లేవు, ఆవాలు జీలకర్ర, కొంచెం కరివేపాకు ఫ్రెండ్స్. అరటికాయ తరిగి పెట్టినవి విడి అంటుకుపోయినాయి ఫ్రెండ్స్, అందుకనేసి విడివిడిగా తీసి కళాయిలో వేస్తున్నాను ఫ్రెండ్స్. అరటికాయ వేపుడు చేసుకోవడానికి కొంచెం పసుపు లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకోవాలి. సాల్ట్ సరిపడా వేసుకుందాం ఫ్రెండ్స్. సరిపడా వేసుకొని బాగా తిప్పాలి. తిప్పితే ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి ఫ్రెండ్స్. వేగింది ఫ్రెండ్స్. కారం వేస్తున్నాను, సరిపడా కారం వేసుకొని కారం మొత్తం కలిసేదాకా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగుంది అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గిన్నెలో వేస్తున్నాను. అయ్యి ఫ్రెండ్స్, బాగా వచ్చింది అరటికాయ వేపుడు. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇంకా మరి కొన్ని వీడియోలు పెడతాను చూడండి, సమ్మర్కి సంబంధించి.